ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై మూడవ అధ్యాయం. ఇంద్రాది మోక్షణం దేవతలు ఇంద్రునికి హితోపదేశం చేయటం. ఓ రుక్మాంగద, ఈ విధంగా గౌతమముని వద్ద అనుజ్ఞను పొందిన దేవతాగణములు ఇంద్రుడు క్రిమి అయి దాగి ఉన్న సరోవర తీరానికి వెళ్ళి ఇలా అన్నారు. ఓ ఇంద్ర, నీవు బయటికి రమ్ము. దేవర్షి అయిన నారదునితో కలిసి గౌతమముని ఆశ్రమానికి వెళ్ళి అతన్ని ప్రసన్నుణ్ణి చేసుకుని అనుగ్రహాన్ని పొంది నీ సన్నిధికి వచ్చాము. నీ శాప నివృత్తికి, దోష పరిహారానికి తగిన ఉపాయాన్ని కూడా తెలుసుకుని వచ్చాం. అనుగ్రహమూర్తి అయిన ఆ ముని వరంగా నీకో ఉపదేశాన్ని కూడా ఇచ్చాడు. ఏదైనా దోషం సంభవించినప్పుడు సత్పురుషులు దాన్ని జనసమూహం ఎదుట ప్రకటిస్తారు. అలా పశ్చాత్తాపం చెందని పక్షంలో ప్రతిక్రియ చేసినా ప్రయోజనం ఉండదు. చేసిన తప్పును కప్పిపెట్టడమనే దోషం దాన్ని బహిరంగంగా ప్రకటించడం వల్ల పోతుంది. కనుక ఓ ఇంద్ర, నీవు వెంటనే బయటకు వచ్చి దేవగురువు ఎదుట నీ తప్పు ఒప్పుకో. ఆ తరువాత ఆ దోష నివారణకై గౌతమముని ప్రసాదించిన మార్గాన్ని అనుసరించు. వినాయకుని షడక్షరీ మంత్రాన్ని ఆయన వద్ద గ్రహించి నీ వీత వీతకల్మషుడివి కా. పూర్వం శివకళ్యాణ సమయంలో కూడా బ్రహ్మ ఇలాగే కామమోహితుడై రేతస్ఖలనము కాగా సిగ్గు చెంది తలదించుకుని ఉండగా శివుడు ఆ వృత్తాంతం ఎరిగి ఉపాయంతో అతన్ని నిర్దోషుడిగా చేశాడు. ఇలా దేవతల చేత అనునయించబడి బడినాక ఇంద్రుడు తానున్న తామరతూడు నుండి బయటకు వచ్చి నిలిచాడు. శరీరమంతా రసివోడుతూ మలినమైన శరీరంతో దుర్వాసన కొడుతూ భరించలేనంత దుర్భరుడై ఉండగా ఆ దేవతలు తమ ముక్కులను మూసుకున్నారు. అప్పుడు స్నానం చేసి పరిశుద్ధుడైనాక ఇంద్రుడు ఆచమించి శుచిర్భూతుడవగా బృహస్పతి అతనికి గణేశ షడక్షర మహామంత్రాన్ని ఉపదేశించాడు. ఆ ఉపదేశము చెవిన పడినంతనే ఇంద్రుడు దివ్య సుందరమైన దేహాన్ని పొందాడు. ఋషిశాపము వలన సంక్రమించిన వేయి భగములు యోని చిహ్నములు కన్నులుగా మారాయి. ఎప్పుడైతే ఇంద్రుడిలా దివ్య దేహాన్ని దాల్చాడో దేవతలు తమ హర్షోద్వేగాన్ని ప్రకటి ప్రకటిస్తూ జయ జయ ద్వానాలు చేశారు.
గంధర్వులు తమ సుమధుర గళాల గళాలతో గాత్రాన్ని ఆలపించారు. దేవతలందరూ సంతోషంతో పుష్పవృష్టిని కురిపించారు. నారదుడు మొదలైన మునులంతా దేవతలకు రాజైన ఇంద్రుణ్ణి ఆశీర్వదించారు. కొందరు దేవతలు అతడిని ఆలింగనం చేసుకున్నారు. మరికొందరు దేవతలు అతడిని స్తుతించారు. ఓ ఇంద్ర, నిన్ను తిరిగి పొందటంతో మేము కృతార్థులమైనాము. చంద్రుడు లేని రేయి, తల్లిదండ్రులు లేని శిశువులాగే నీవు లేని అమరావతి నగరం కూడా శోభించటం లేదు అన్న దేవతలు దేవతల వచనాలను విని ఇంద్రుడెంతో సంతసించి ప్రసన్న హృదయంతో ఆ దేవతలను గూర్చి ఇలా అన్నాడు. ఓ దేవతలారా, నారదముని వాక్యాల చేత ప్రేరితుడనై కామమోహితుడనై యుక్తాయుక్త విచక్షణను కోల్పోయి చేయరాని అతిహేయమైన దుష్టమైన కర్మ చేశాను. అందుకు తగ్గ ఫలితాన్ని కూడా వెంటనే అనుభవించేశాను. నన్ను పాపకూపంలోంచి బయటికి లాగి ఉద్ధరించారు. ఓ మహాప్రభావం గల దేవతలారా, మీకిదే కృతజ్ఞుడినై నమస్కరిస్తున్నాను. మహాప్రభావోపేతులైన ఋషీశ్వరులకు నమస్కారము. పాప పంకిలంలో నుంచి నన్ను ఉద్ధరించటానికి, దీనతతో శరణాగతుడినైన నన్ను రక్షించటానికి మీకన్నా అన్యులెక్కడ ఉన్నారు? అందుకు మీరే తగినవారు. ఓ దేవతలారా, ఆ గౌతమ ఋషి వద్ద ఈ ప్రశస్తమైన అనుగ్రహోపాయాన్ని ఎలా పొందారు? ఆ విశేషాలను వివరించండి అంటూ కోరగా ఆ వృత్తాంతాన్ని అంతటినీ దేవేంద్రునికి దేవతా ప్రముఖులు వివరించారు. ఓ ఇంద్ర, ఆ మహామంత్ర ప్రభావం చేతనే నీవు నీ పూర్వ వైభవాన్ని పొందగలిగావు. కనుక నీవు తిరిగి వచ్చి యథాప్రకారం అమరావతిలో నీవు ముల్లోకాలను మమ్మల్ని పరిపాలించు అంటూ వేడుకోగా ఇంద్రుడిలా బదులిచ్చాడు. ఓ దేవర్షులారా, నేను నా దోషాన్ని పూర్తిగా గణేశానుగ్రహం పొంది నివారించుకున్న మీదటే అమరావతికి రాగలను. మీరు మీ మీ స్థానాలకు వెళ్ళండి. మీ దయతో సంప్రాప్తమైన ఉపాయం సాయంతో నేను విగత దోషుడిని కావలసి ఉంది. మీ అనుగ్రహ విశేషం వల్లనే నేను సహస్రాక్షుడనైనాను. క్రోధంతో ప్రజ్వరిల్లే గౌతమమునిని శాంతింపజేసి అనుగ్రహింపజేసింది కూడా మీ కృషి యొక్క విశిష్టతయే అంటూ దేవతాగణాలను వీడ్కొలిపి ఇంద్రుడు మంత్రానుష్ఠానానికి ఉపక్రమించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని ఇంద్రశాప మోక్షము అనే ముప్పై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.